Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అంటే కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో కాపీ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం రెండు వందల పదవ భాగం. ఇన్ని రోజుల నిరీక్షణ, ఇన్ని బాధలు, సమస్యల తర్వాత ఇష్టసఖిని కళ్ళారా చూసుకుంటున్న సంజయ్ సంతోషం అంతా ఇంతా కాదు. నిద్రపోతున్న తన చేతిని చెంపకు ఆనించుకుని, చిన్నప్పటి నుండి నేను మాత్రమే కష్టపడ్డాను, అందుకే నా జీవితం సుఖంగా ఉండాలని స్వార్థంగా ఆలోచించాను రాధిక. కానీ మామయ్య ఆస్తినంతా నాకు పంచేసి నువ్వు మాత్రం ఒంటరిగా మిగిలిపోయేలా చేశాడు. చిన్నప్పటి నుండి ఒంటరిగా బాధపడ్డావని తెలుసుకోలేకపోయాను. ఇక నుండి నీకే కష్టం కలగకుండా చూసుకుంటానంటూ ఆమె చేతిని ఆప్యాయంగా పెదవులకు ఆనించుకున్నాడు సంజయ్. నిద్దట్లో సైతం అతని చేతిని గట్టిగా పట్టుకుని బావా అని కలవరిస్తున్న రాధికని చూసి, నేనెక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను, నిద్రపో అంటూ నెమ్మదిగా ఆమె పక్కనే చోటు చేసుకున్నాడు సంజయ్. జగన్నాథ్ని ఇమ్మీడియట్గా బయటికి తీసుకురావడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు సుధీర్. కానీ అప్పటికే సంజయ్ ఇన్స్పెక్టర్కి కాల్ చేసి జగన్నాథ్ రాధికని షూట్ చేయలేదని, పొరపాటున అలా జరిగిందని చెప్పడంతో అప్పటికే ఆయన్ని తీసుకుని వెనుతిరిగారు పోలీసులు. అదే విషయం సుధీర్ కాల్ చేయగానే చెప్పడంతో సరేనని ఫోన్ పెట్టేశాడు సుధీర్. ఏమైంది సుధీర్, పోలీసులేమన్నారు, లాయర్తో మాట్లాడావా అని రాజగోపాల్ అడిగితే, అక్కర్లేదు డాడీ, సంజయ్ కాల్ చేసి రాధికని షూట్ చేసింది బాబాయ్ కాదని చెప్పాడంట అనగానే అక్కడున్న అందరూ ముఖాలు చూసుకున్నారు. నిద్రపోతున్న రాధికకి బెడ్షీట్ కప్పి అప్పుడే బయటికొచ్చాడు సంజయ్. అన్నయ్య, నువ్వు మినిస్టర్ గారిని రాధికని షూట్ చేసింది ఆయన కాదని చెప్పావా అని అడిగాడు సాకేత్. అవునన్నట్టు తలూపితే, ఎందుకన్నయ్యా, తప్పు చేసిన వాడినికి మళ్ళీ క్షమించాలి అనుకుంటున్నావా? అనుకుంటుంది నేను కాదురా, రాధిక. తన వల్ల ప్రజలకు మంచి చేసే ఆయన జైలుకు వెళ్లడం తనకేమాత్రం ఇష్టం లేదు. పైగా అంత పెద్ద మనిషి క్షమించమని చెప్పిన తర్వాత ఇంకా శిక్ష అనుభవించడం కరెక్ట్ కాదని రాధిక ఒపీనియన్. అందుకే నేనే కాల్ చేసి పొరపాటున బుల్లెట్ తగిలిందని చెప్పాను అనడంతో రాధిక మంచి మనసుకి అందరూ సంతోషించారు.
అన్నయ్య, ఇప్పుడు వదినకి బాగున్నట్టేనా? ఇంకే ప్రాబ్లం లేదు కదా? లేదు సాకేత్, జరిగింది చిన్న సర్జరీ కాదు, మేజర్ సర్జరీ. చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు. అలానే నెమ్మదిగా నడవాలి తప్ప ఫాస్ట్గా నడవకూడదు. జాగ్రత్తగా చూసుకోవడానికి మనమంతా ఉన్నాం కదా కృష్ణ. తననెప్పుడూ డిస్టర్బ్ చేస్తారు డిస్టర్బ్ చేస్తారు. వీలైనంత తొందరగా ఇంటికి తీసుకెళ్దాం. అక్కడైతే మనమంతా ఉంటాం అంది రమ. అమ్మా, తనకి జరిగింది మేజర్ సర్జరీ కదా, కాస్త టైం పడుతుంది. కనీసం వారం రోజులైనా ఖచ్చితంగా అబ్జర్వేషన్లో ఉండాలి. కానీ కృష్ణ, ఇక్కడ ఈ మందుల వాసనకి అదెలా ఉంటుందిరా? అలా అనుకుంటే ఎలాగమ్మా, ఇక్కడైతే ఎక్విప్మెంట్ మొత్తం రెడీగా ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినా చూసుకోవడానికి నేనుంటాను. తన గురించి భయపడకు. ఒక వారం రోజులు అబ్జర్వేషన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అనడంతో ఇంకేం మాట్లాడలేకపోయింది రమ. సరే, కానీ దానికి భోజనం ఏమైనా ఇంటి నుండి తీసుకొస్తాను, పథ్యం ఉండాలి కదా. నిజమేనమ్మా, కానీ ఇప్పుడొద్దు. తనకి లిక్విడ్ మాత్రమే ఇవ్వాలి. దాని సంగతి నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. మీరు కూడా పొద్దున్నుండి ఇక్కడే ఉన్నారు కదా, ముందైతే ఇంటికెళ్ళండి. మీ మొహాలు చూసారా ఎలా వాడిపోయాయో? పెద్దబావా, మాకంటే ముందు మీ మొహం చూసారా ఎలా ఉందో? మీరు కూడా ఇంటికి రండి పెద్దబావా, కాస్త ఫ్రెష్ అయి వద్దురు. కావాలంటే నేను చిన్నబావ ఇక్కడే ఉంటాం అని గౌతమి అంటే, ఈ రోజంతా రాధికనలా ఒంటరిగా వదల్లేను గౌతమి, నా సంగతి నేను చూసుకుంటాను. ముందు మీరంతా ఇంటికెళ్ళండి, ఏమైనా అవసరం వస్తే నేనే కాల్ చేస్తాను అనడంతో, నిజమేనమ్మా, రాధికకి బట్టలు కూడా కావాలనేమో, వెళ్ళి అవన్నీ తీసుకొద్దాం పదా అని సాకేత్ అనడంతో సరేనంది రమ. వాళ్ళందరికి వెనకే బొమ్మలా నడుస్తున్న సవితని చూసి సవి అని పిలిచాడు సంజయ్. కళావిహీన వదనంతో ఉన్న సవిత ఏమీ మాట్లాడకుండా మౌనంగా సంజయ్ దగ్గరకొచ్చి నిలబడింది. ఏమైంది, అలా ఉన్నావేంటి అని ఆమె చెంప మీద నిమురుతూ అనునయంగా అడిగాడు సంజయ్. ఏం లేదన్నట్టు తలూపితే, నీకింకా రాధిక మీద కోపం తగ్గలేదా సవి అని అడిగాడు. అలాంటిదేం లేదన్నయ్యా. మరి కనీసం తనని చూడ్డానికి కూడా రాలేదు? ఆ మాటకి మౌనంగా తలొంచుకుంది సవిత. ఏమైంది అంటుంటే దూరంగా ఫోన్ మాట్లాడుతున్న సుధీర్ వైపు ఒకసారి చూసి, ఏం లేదన్నయ్యా, తనని అన్ని మాటలని ఇప్పుడు తనని చూడాలంటే మనసొప్పట్లేదు. చూడు, నాకు సరయుకి పెళ్లి జరిగితే నేను సంతోషంగా ఉంటానని ఆలోచించి అందుకు రాధిక అడ్డం అనుకున్నావు అంతేగా అన్నాడు సంజయ్. అవునన్నట్టు తలూపింది సవిత. చూడు సవి, రాధికకి నువ్వనుకున్నట్టు నీ మీద ఏ కోపం లేదు. నువ్వు కూడా ఇలా ఆలోచించడం మానేస్తే హ్యాపీగా ఉంటావు అంటూ తను చూస్తున్న వైపు చూసి, మనం కావాలి అనుకున్న వాళ్ల కోసం ఒక మెట్టు దిగి రావడంలో తప్పులేదు సవి. అలా దిగడానికి ముందు నువ్వు చేసిన తప్పేంటో నీకు నువ్వే ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది నువ్వు చేసింది తప్పో కరెక్టా అనేది అని సంజయ్ చెల్లెలితో అనునయంగా చెప్పడంతో సరేనని తలూపింది సవిత.
సవిత గురించి, సుధీర్ గురించి సరయు మాటల ద్వారా ముందే తెలుసుకున్నాడు సంజయ్. కానీ ప్రస్తుతానికైతే రాధిక వల్ల వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చాయని కంప్లీట్గా అర్థమైంది. సవితని కోప్పడ్డం వల్ల ప్రయోజనం లేదు. తన తప్పేంటో తనే తెలుసుకోవాలని సైలెంట్గా ఉండిపోయాడు. అప్పుడే సారీ సంజు అన్న మాటకి వెనక్కి తిరిగాడు సంజయ్. తననే చూస్తూ నిలబడి ఉన్న సరయుని చూసి తనతో మాట్లాడడం కూడా ఇష్టం లేనట్టు వెళ్ళబోయాడు సంజయ్. వెళ్తున్న అతన్ని చేయి పట్టుకుని ఆపేసింది సరయు. నా మీద ఇంకా కోపం తగ్గలేదా సంజు అంటే, నువ్వు చేసిన పనులకి అంత ఈజీగా తగ్గుతుందనుకున్నావా? సారీ సంజు. సారీ అనే ఒక్క మాట నీ తప్పుల్ని ఒప్పు చేయదు సరు. పదేళ్లుగా పరిచయమున్న నీ ఫ్రెండ్ కోసం ఈ ఒక్కసారి క్షమించలేవా సంజు అంటే ఆ మాటకి తల మాత్రం వెనక్కి తిప్పి చూశాడు సంజయ్. నిజంరా, ఇప్పుడు నీ మీద నాకెలాంటి ప్రేమ లేదు. ఎందుకంటే నా ప్రేమ స్థానంలో ఇష్టం మాత్రం అలానే ఉండిపోయింది. ఎందుకో తెలుసా? మనది ఒకటి రెండు సంవత్సరాలు కాదు, పదేళ్ల లాంగ్ జర్నీ. ప్రేమనే అక్షరాలు తీసేస్తే స్నేహం అనే రెండు అక్షరాలు మాత్రం మన మధ్య ఎప్పటికీ జరిగిపోవు కదా సంజయ్. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. నేను చేసింది తప్పే, కానీ నువ్వు నన్ను ప్రేమించకపోయినా నేను నిన్ను నిజంగానే ప్రాణంగా ప్రేమించానురా. అందుకే ఆ పిచ్చి ప్రేమతోనే ఇలాంటి పిచ్చి పనులన్నీ చేశాను. And I'm really sorry Sanju అని కన్నీళ్లతో వెక్కిళ్ళు పెడుతూ చెప్తుంటే, పదేళ్లు అతనికి పరిచయం ఉన్నప్పటి నుండి ఇంతవరకు ఏ రోజు తనింతలా బాధపడుతుంది చూడని సంజయ్కి జరిగిన దాంట్లో సరు తప్పెంతుందో తన తప్పు కూడా అంతే ఉందని బాగా తెలుసు. ప్రేమని పక్కన పెడితే పదేళ్లుగా తని ప్రతి కష్టంలోనూ తోడున్న బెస్ట్ ఫ్రెండ్ ఇలా చిన్నపిల్లలా ఏడుస్తుంటే చూడలేకపోయాడు. సారీరా, ఇంకెప్పుడు మీ ఇద్దరి మధ్యలోకి నేను రాను అంటూ ఉన్న సరయుని తెలియకుండానే దగ్గరికి వెళ్ళి ఆమె కళ్ళు తుడిచి, ఏంటి ఇది చిన్నపిల్లలా, ఫస్ట్ టైం నువ్వింతలా ఏడవడం నేను చూడ్డం అని సంజయ్ అంటే అతని రెండు చేతులు పట్టుకుని, మరి నువ్వు నాతో మునిపట్లా ఉంటావు కదా అని ఏడుస్తూ అడిగింది సరయు. నవ్వి, ఉండకుండా ఎలా ఉంటాను, నువ్వు నా బెస్టివి కదా. మనిద్దరి మధ్య ప్రేమ లేకపోవచ్చు, కానీ పదేళ్లు ఒకరికొకరం కలిసి పెరిగిన పరిచయం ఉంది అంటే నిజంగానా? చిన్నగా తన తల మీద ముట్టి, ఇంకా డౌటేనా? సంతోషంగా కన్నీళ్లు పెట్టుకుంటూ అతన్ని గట్టిగా చుట్టుకుపోయింది సరయు. Thank you రా, thank you so much. Please ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను. నాకు అర్థమైంది, లేదంటే నేను నీకు ప్రేమ లేదు, అది నేను అర్థం చేసుకోవడంలో పొరపాటు పడ్డానంటూ అతని వెన్ను చుట్టూ చుట్టేసి షర్టుని కన్నీళ్లతో తడిపేస్తుంటే ఆమె వెన్ను మీద తడుతూ, it's okay sir, ఇప్పుడేమైంది? అదృష్టం బాగుండి నువ్వు నా రాధిక నాకు దక్కింది. దీని గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. నువ్వెప్పుడూ నా బెస్ట్ ఫ్రెండ్వే అంటుంటే thank you రా, thank you so much అంటూ నవ్వేసింది సరయు బాధగా. వాళ్ళని చూస్తున్న రాజగోపాల్ జానకిలు సంతోషపడ్డారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ప్రేమని పక్కన పెడితే సంజయ్ సరయులది పదేళ్ల లాంగ్ జర్నీ. అన్ని సంవత్సరాలు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్లీగా ఉండడం అంటే మాటలు కాదు. ఒక ఫ్రెండ్ని దూరం చేసుకుంటే ఆ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుందో. సో ఆ తప్పు సంజయ్ అయితే చేయలేదు. తన ఫ్రెండ్ని క్షమించి దగ్గరికి తీసుకున్నాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.